నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to manam TV. నేను దుర్గా. తాజాగా అధికార పార్టీ మచిలీపట్నం ఎంపీ బాలశౌరి గారు పవన్ కళ్యాణ్ను కలవడం జరిగింది. దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి? ఈ విషయం గురించి మనతో చర్చించడానికి ఉన్నారు senior political analyst Chandu Srinivas గారు. ఇప్పుడు ఆయనతో మాట్లాడదాం. నమస్తే sir, welcome to Manam TV.
నమస్కారం అండి.
Machilipatnam MP Balashowry గారు పవన్ కళ్యాణ్ కలవడం జరిగింది. సో దీని వెనుక ఆంతర్యం ఏముంటుందంటారు?
అంటే బాలశౌరి అనే వ్యక్తి వైసీపీ ప్రభుత్వానికే కాకుండా అంతకుముందున్న కాంగ్రెస్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. ఆయన గతంలో గుంటూరు ఎంపీగా పోటీ చేశాడు. స్వల్ప మెజార్టీ ఓడిపోయినా 2019లో వైసీపీ ఎంపీగా పోటీ చేశాడు. తెనాలిలో కూడా ఆయనకంటూ ఒక వర్గం ఉన్నది. అంటే కోస్తా జిల్లాల్లో బాలశౌరి అనే వ్యక్తి సౌమ్యుడు, ఎటువంటి వివాదాలకు పోడు అని చెప్పేది ఒకటి ఉంది. ఢిల్లీలో మంచి లాబింగ్ చేసే వ్యక్తి. అధికార పార్టీ కాకుండా ఆ రోజుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, సెంట్రల్ నుంచి నిధులు రాబట్టడంలో కావచ్చు, బ్యాంకుల నుంచి అప్పుల విషయంలో కావచ్చు, అనేక రకమైన రాష్ట్రానికి సంబంధించిన ప్రయోజనాల కల్పనలో విశేషంగా కృషి చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తి అధికార పార్టీ ఎంపీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ కలవటం ఏంటనేది అందరూ చర్చిస్తారు ఈరోజు రాష్ట్రంలోనే.
అవును అవును,
ఇప్పుడు ఎందుకు కలిశాడంటే ఆయనకు కూడా రాజకీయం ఎదగాలనుకునే వాళ్ళు ఎవరి దగ్గర ఉంటే మనకి న్యాయం జరిగింది, ఎవరి దగ్గర ఆత్మాభిమానంతో మనం బతకొచ్చు, ఎవరి దగ్గర ఫ్యూచర్ ఉంటుంది, ఇవన్నీ చూస్తుంటారు. మరి రాజశేఖర రెడ్డి గారు పెట్టిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు లేదు, షర్మిల రూపంలో మళ్ళా వస్తుంది. ఇప్పుడు అక్కడి నుంచి వచ్చిన వైసీపీ పార్టీలో ఎంపీగా ఉన్న వ్యక్తే సాక్షాత్తు ముఖ్యమంత్రిని కాదని వెళ్తున్నాడంటే ఏం జరిగి ఉండొచ్చు అంటే మనకు తెలుస్తున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం ఆయన ఆయన అంతరంగులతో అన్నది ఏంటంటే, మొన్న ఈ మధ్య రేవంత్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నాడు, మల్కాజ్గిరి ఎమ్మెల్యే ఎంపీ.
అది
తర్వాత ఎమ్మెల్యే గెలిచాడు కాబట్టి ముఖ్యమంత్రిగా చేసినప్పుడు రిజైన్ చేయాలి.
అవును
రిజైన్ చేసే క్రమంలో అనేక మంది పార్టీలకు అతీతంగా ఎంపీలకి డిన్నర్ ఇచ్చాడు. ఆ డిన్నర్కి ఈయన కూడా వెళ్ళాడు, బాలశౌరి గారు వెళ్ళారు. వెళ్ళింది తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని అసభ్యంగా తిట్టినట్టుగా ఆయన అత్త అయినట్టుగా వచ్చింది. మరి అదే కార్యక్రమాలకి మిథున్ రెడ్డి కూడా వెళ్ళాడు కదా, ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఆయన అప్పుడు హర్ట్ అవడం, తర్వాత ఆయన్ని అధికార కార్యకలాపాలకు దూరంగా పెడతాం, తర్వాత మచిలీపట్నం ఆయన ఎంపీ కాన్స్టిట్యున్సీలో పేర్ని నానితో పసుకుపోవడం, ఇవన్నీ కూడా ఏంటంటే ఆయన్ని బొమ్మనకుండా పగపెట్టడం వల్ల ఆయన ఆత్మాభిమానం దెబ్బతిన్నది. మరి ఆ వ్యక్తి అటు ఇప్పుడు కాంగ్రెస్ ఎమర్జ్ అవుతుంది షర్మిల ద్వారా, కాంగ్రెస్కి వెళ్లకుండా టీడీపీకి వెళ్లకుండా పవన్ కళ్యాణ్ వైపు వెళ్ళాడంటే మనం ఆలోచించుకోవాలి.
అవును
ఇటువంటి వ్యక్తులను కోల్పోతే ఇక అధికార పార్టీ ఇప్పుడు ఎట్లా why not 175 వస్తుంది?
సార్, వైసీపీకి రాజీనామా ఇచ్చేసారు, ఎలాగో జనసేనలో చేరుతున్నట్టు కూడా వార్తలు కూడా బాగానే వస్తున్నాయి. పర్టికులర్గా ఈ రోజు మీట్ అవ్వడానికి కారణం ఏముంది?
ఈరోజు అంటే ఆయన 21 తారీఖు ముహూర్తం పెట్టేసేసుకున్నాడు.
ఎస్,
ఈరోజు ఆల్రెడీ హైదరాబాద్లో ఆయన కలిసి ఆయన అభిప్రాయాలు, ఆయన ఎంపీగా ఎక్కడ చేయాలనుకున్నారు, గుంటూరు అనేది ఆయనకి ఇష్టం, ఎందుకంటే స్థానికుడు తెనాలి ప్రాంతం పరిసర ఆయనకి వెనక బలమైన సామాజిక వర్గం కాపులు 3.5 లక్షల ఓట్లు గుంటూరులో ఉన్నాయి. మచిలీపట్నం అంతకుముందు పోటీ చేసిన ఇప్పుడు గుంటూరు అడుగుతున్నాడు అని చెప్పి తెలుస్తుంది. ఆయన ఒక్కడే రాడు కదా, ఆయనతో పాటు ఆయన అనుచర గణం కూడా వస్తుంది.
ఓ ఓకే,
వాళ్ళకి అవనిగడ్డ కూడా అడుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు రేపు అంబటి తిరుపతి రాయుడు కూడా దుబాయ్లో ఆయన పర్యటన అయిన తర్వాత జనసేనలో యాక్టివ్గా ఉంటాడు.
ఎస్.
ఆయన ఎక్కడ పోటీ చేస్తాడో మనం వేచి చూడాలి. ఈలోపు ఈయన గుంటూరుకి ఎంపీగా చేయాలా లేకపోతే మచిలీపట్నం చేయాలా ఎంపీగా అనేది ఆయన మనసులో ఏమున్నది, లేదా అధినేత పవన్ కళ్యాణ్ గారి మనసులో ఏముంది, ఎక్కడ నిలబెట్టాలనేది చర్చలు జరుగుంటాయి.
ఓకే.
దాంట్లో భాగంగా ఎంతమంది జాయిన్ అవుతున్నారు, ఏంటి, ఏ విధంగా ఈ పార్టీ సిద్ధాంతాలు, ఆయన ఇద్దరు కలిసి మంచి మీటింగే జరుగుతుంది. దాంట్లో భాగంగా మంచి రిజల్ట్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మంచి జరుగుతుంది. ఈ పరిణామాలంతా కూడా janasena మరింత ఆర్థికంగా, అంటే నిన్నటిదాకా టికెట్లు ఇన్ని సీట్లు అడుగుతున్నారు, ఎక్కడ పోటీ చేసే అభ్యర్థులు లేరన్నారు. మరి జోగయ్య గారు 60 అభ్యర్థులు ప్రకటించారు.
అవును
అంటే వాళ్ళ అంగబలం ఆర్థికంగా ప్రజల్లో ఉన్న వాళ్ళనే ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఇద్దరు ముగ్గురు పోటీ ఉన్నారు.
అవును
మరి జనసేనలో టికెట్లు ఆశించే వాళ్ళు లేకుండా ఎక్కడున్నారు?
అవును.
ఇప్పుడు అధికార పార్టీ నుంచి కూడా వస్తున్నప్పుడు ఇటువంటి ఆర్థికంగా ఇతను మైనింగ్ వ్యాపారాలు కావచ్చు, దేశ విదేశాల వ్యాపారాలు ఉన్నాయి. ఈయన ఎంపీతో పాటు ఎంపీ కింద 5 కాన్స్టిట్యున్సీలకి ఆయన ఆర్థికంగా ఆదుకోగలడు. ఇంకో 10 స్థానాలైనా కూడా వాళ్ళు ఆర్థికంగా సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది. అట్లా చిత్తూరు నుంచి డికే శివకుమార్ గారు, డికే ఆదికేశవ నాయుడు గారి కూతురు డికే చైతన్య గారు వస్తున్నారు. ఆమె కూడా ఆర్థికంగా మంచి ఫ్యామిలీ. అటు రాయలసీమలో కూడా బలంగా janasena పుంజుకునే అవకాశం ఉంటుంది. ఇకపోతే ఉత్తరాంధ్ర నుంచి కూడా కొణతాల రామకృష్ణ రేపమాపు ఆయన కూడా వస్తున్నారు. అదేవిధంగా గేదెల శ్రీనుబాబు అని చెప్పేసి అంతమంది janasena యాక్టివ్గా ఉన్నాడు, ప్రముఖ పారిశ్రామికవేత్త. ఆయనకు రైతులకి నిరుద్యోగులకి వేలాది మందికి ఉద్యోగాలు ఇప్పించాడు. అతను కూడా janasena వైపు చూస్తున్నట్టు తెలుస్తుంది. ఇటువంటి వాళ్ళు కనుక వస్తే కనుక జనసేనకి ఆర్థికంగా బలంగా ఉంటుంది, టికెట్ల విషయంలో ఎన్నైనా బార్గెనింగ్ చేయొచ్చు, అన్నీ గెలిపించుకునే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు మీరు అన్నట్టుగానే అంబటి రాయుడు గారు కూడా వచ్చే ఛాన్స్ ఉంది అని ఒకటైతే వినిపిస్తుంది. ఆల్రెడీ వైసీపీలో చేరారు, 1 వీక్లోనే వెంటనే వెనక్కి వచ్చేసారు కదా.
అవును,
అండ్ ముద్రగడ పద్మనాభం గారు కూడా వస్తున్నారు అనే ఒకటైతే ఉంది.
డెఫినెట్గా ఆయన కూడా
ఇంతమంది జనసేనలో చేరడానికి కారణం ఏంటి? ఇంకొక విషయం ఏంటంటే ఇంతమంది చేరుతున్నారంటే janasena బలం పెరుగుతుంది కాబట్టి ఎలక్షన్స్లో సీట్లు ఎక్కువగా డిమాండ్ చేసే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా ఈ మూడు కరెక్టే మీరు అన్నది. ఇంతమంది ఎందుకు ఈ పార్టీని కాదని, అధికార పార్టీని కాదని, ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ పార్టీ లిఫ్ట్ చేయడానికి షర్మిల రూపంలో వస్తున్న ఆమెని కాదని, 4.5 దశాబ్దాలు ఉన్న chandrababu naidu కాదని, మరి ఎక్కడ ఎమ్మెల్యే కానీ ఈ వ్యక్తి 10 సంవత్సరాలు నిత్యం ప్రజల కోసం ఉంటా, ఒకవైపు సినిమాల్లో నెంబర్ 1గా ఉంటా, రాజకీయాల్లో కూడా ప్రజల కోసం తప్పిస్తున్న తీరు ఉందో చూసారా.
చేరుతున్నారు.
తన సొంత డబ్బును ఖర్చు పెట్టడం, కౌలు రైతులకు 30 కోట్లు ఖర్చు పెట్టినాడండి.
ఓకే.
ఎక్కడికో ఉద్దానం వాళ్ళకి లండన్ నుంచి డాక్టర్ల నుంచి ఆదుకున్నాడు. తను ఒక చేతికి చేసిన సహాయం ఇంకో చేతికి తెలియదు. దాదాపు ఇప్పుడు వరకు ఆయన 1993 నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపు 80 నుంచి 100 కోట్లు ఖర్చు పెట్టాడు పేదలకు.
ఓకే. ఓకే.
ఎవరండి చేసేది?
అవును.
ఆయనకి మంచి లగ్జూరియస్ జీవితం, సినిమా తీస్తే 2 కోట్లు, సంవత్సరానికి 1000 కోట్ల ఆదాయం.
అవును. అవును.
అది కూడా కాదని ఏదో తన పుట్టిన గడ్డకి ఏదో చేయాలని తపన, నిరంతర అన్వేషణ. ఆయన స్థితప్రజ్ఞుడు. ఆయనకి మోడీ గారు అండదండలు ఉన్నాయి. మోడీ గారు కూడా మీరు చూసే ఉంటారు, నా పక్కన నాతో పవన్ ఉన్నాడు అంటున్నాడు.
అవును.
అంటే చూడండి ఆయన యొక్క చరిష్మా ఏంటనేది. ప్రజల్లో విశేషమైన ప్రజాదరణ, ముఖ్యంగా యూత్లో ఆయన పట్ల ఇది.
ఎస్. అవును.
అనేక మంది ఆమెను ఇప్పుడు chandrababu naidu గారి మీద 26 కేసులు ఉన్నాయంటున్నారు. నిన్నగాక మొన్న స్కిల్ డెవలప్మెంట్ లోపలికి వెళ్ళి వచ్చారు. అదేవిధంగా గౌరవనీయుల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా 38 కేసులు ఉన్నాయి. 10 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడు. ఇప్పుడు ఎక్కడికైనా బయటకు వెళ్ళాలంటే సిబిఐ కోర్టు పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి. మరి అది ఒక్క కేసు కూడా లేని క్లీన్ చిట్ ఎవరు కనపడుతున్నారు? ఇంతమంది మీరు అడిగిన ప్రశ్నకి ఇంతమంది janasena వైపు ఆకర్షించడానికి కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఉన్న చిత్తశుద్ధి, ఆయనకున్న కమిట్మెంట్, ఆయనకున్న డెడికేషను, డిటర్మినేషను, అవినీతి మరక అంటని వ్యక్తి, అంటే నీతివంతమైన పరిపాలన అందించగలరు, ఇతనితో అయితే మనం లాంగ్ జర్నీ చేయొచ్చనే భావనతో ఎక్కువ మంది janasena వైపు వస్తున్నారనమాట.
పవన్ కళ్యాణ్. ఓకే. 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 ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉందంటారు?
డెఫినెట్గా అండి సీట్లు పొత్తులు అంటే ఇక్కడ ఏంటంటే మిత్రధర్మం ప్రకారం జనసేనకి మంచి ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం టీడీపీకి ఉన్నది.
ఉంది.
ఎక్కువ సీట్లు ఇవ్వాల్సిన, జోగయ్య గారు చెప్పినా, సామాన్యమైన కేడర్ చెప్తున్నా, మాలాంటి విశ్లేషకులు చెప్తున్నా, ఆయన 2014లో మీరు ఈ రాష్ట్రానికి అనుభవం ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి మీకు సపోర్ట్ చేశాడు అన్కండిషనల్గా, ఎక్కడ ఏ సీటు ఆశించకుండా. మరి అప్పుడు ఆ రోజు ముఖ్యమంత్రి అవడానికి కారణం ఇతనే కదా. 2019లో విడిగా పోటీ చేశారు, పక్కన పెట్టి. ఇప్పుడు 2024లో కలిసి వెళ్తున్నప్పుడు గౌరవప్రదంగా 50 సీట్లు తగ్గకుండా ఇవ్వాల్సిన బాధ్యత టీడీపీకి ఉన్నది.
ఓకే. 50 సీట్ల నుంచి పోటీ చేసే ఛాన్స్ ఉందంటారు.
డెఫినెట్గా 50 సీట్లు పోటీ చేస్తే డెఫినెట్గా ఒక 2-3 పోతే మిగతా 45, 47 స్థానాలు గెలిచే అవకాశం ఉన్నది.
ఓ, అన్ని గెలిచే ఛాన్స్ ఉందంటారు.
డెఫినెట్గా పవర్ షేరింగ్ కూడా ఉండాలి. పవర్ షేరింగ్ ఏంటంటే ముఖ్యమంత్రి విషయంలో జోగి గారు చెప్పిన ఫార్ములా పర్ఫెక్ట్ ఫార్ములా.
ఓకే.
అనుభవం ఉన్న వ్యక్తి okay, well and good. First 2.5 years Chandrababu Naidu చేయమనండి, ఆయనతో పాటు సహ
ఓ, సహ ముఖ్యమంత్రి. ఓకే.
ముఖ్యమంత్రిగా మంచి శాఖలు ఇచ్చి నేర్చుకుంటాడు కదా పవన్ కళ్యాణ్ గారు కూడా.
ఓహో.
2.5 year సహ ముఖ్యమంత్రిగా ఉంటే ఆ తర్వాత 2.5 year Pawan Kalyan గారు ముఖ్యమంత్రి, లోకేష్ సహ ముఖ్యమంత్రి కూడా, అంటే ఆయన కూడా ఎదగొచ్చు. ఆ విధంగా మంచి ప్రపోజల్ ఇది. ఎలక్షన్కి ముందు కనుక ఈ ప్రపోజల్ కనుక యాక్సెప్ట్ చేసి chandrababu naidu నోటి నుంచి, అంటే పవన్ కళ్యాణ్ గారు మిత్రధర్మ ప్రకారం నన్ను ఆపదలు ఈ పార్టీని ఆదుకున్నాడు కాబట్టి డెఫినెట్గా ఆయన హోదాకి ఎటువంటి భంగం కలిగిన విధంగా నాతో సరి సమానంగా నేను చూసుకుంటానని ఇది చెప్పాలి. సీట్ల విషయం గౌరవప్రదంగా ఇస్తే కనుక ఈ పొత్తు సక్సెస్ అవుద్ది. అదేవిధంగా పోలరైజేషన్ అవుతుంది, అంటే ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ ఓట్స్. గాజు గ్లాస్ గుర్తుకి పడతాయి. అదే సమయంలో మిగతా 100 స్థానాల్లో బీజేపీకి 10 పోరు 115 స్థానాల్లో వీళ్ళు కూడా పోటీ చేస్తారు కదా టీడీపీ. అప్పుడు కూడా సైకిల్కి వేయాలి కదా, వీళ్ళందరూ సైకిల్కి వేయాలంటే మంచి గౌరవప్రదంగా సీట్లు ఇస్తే వాళ్ళు నమ్ముతారు.
ఇవ్వాలంటున్నారు.
రేపు ముఖ్యమంత్రి పదవి కూడా షేరు ఉంది అని భావిస్తే వాళ్ళు పూర్తిగా నమ్ముతారు.
కానీ ఇంతవరకు అలా ముఖ్యమంత్రి పదవి అయితే ఎప్పుడు షేర్ చేసుకోవడం జరగలేదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే chandrababu naidu గారు అంటే సీనియర్, తను ఎప్పటి నుంచో ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారికి అంత రాజకీయ అనుభవం అయితే లేదు chandrababu naidu గారితో పోలిస్తే. మెయింటైన్ చేయగలుగుతారంటారు ముఖ్యమంత్రి పదవి ఇస్తే?
ఏమంటే ఇక్కడ రాజకీయ అనుభవం అంటే 10 సంవత్సరాల నుంచి రాజకీయ పార్టీ పెట్టి తన సొంత డబ్బుతో ఖర్చు పెట్టి ఎవరి దగ్గర రూపాయి తీసుకుని రాజకీయాలు చేస్తున్న వ్యక్తికి అనుభవం లేదంటారా?
అంటే పోలిస్తే
ఎక్కడో కౌలు రైతులే ప్రభుత్వం కూడా ఆదుకోకపోతే తను తక్షణం స్పందించడం అనుభవం లేదంటారా? స్పెషల్ స్టేటస్ కోసం నేనుంటాను, అఖిలపక్షం రాండి, మోడీ గారి అపాయింట్మెంట్ ఏమిటో రాజకీయ అనుభవం లేదంటారా? అసలు ప్రధాన ప్రతిపక్షం ఉందో లేదో తెలియని పరిస్థితిలో స్థానిక సంస్థల ఎలక్షన్లో పోటీ చేసి ఓటింగ్ పర్సెంటేజ్ని 8% నుంచి 18%కి ఎదగటం రాజకీయ పరిణితి లేదంటారా? సరే, అనుభవం లేని అనుకుంటున్నారు.
అనుభవం
మరి 55 సంవత్సరాలు 45 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం ఉన్న ఈ దేశానికి రాష్ట్రపతిని అందించిన అబ్దుల్ కలాం గారిని అందించి స్పీకర్ని అందించిన chandrababu naidu గారి కష్టాల్లో ఉంటే ఎవరైనా వచ్చారండి? అప్పుడు రాజకీయ అనుభవం లేదా? ఏమి లేదని చెప్పారు. అనుభవం ఉందనే కదా 2014లో మీరు సీఎం అవటానికి. అంటే ఈ 10 సంవత్సరాల అనుభవం సరిపోదా?
అదే
అది కరెక్ట్ కాదు కదండి. అనుభవం అంటే ఏంటి?
అంటే
నీకు పోరాట పటిమ. ఇప్పుడు ఎంత సీనియర్స్ అయినా కానీ పోరాట పటిమ లేకపోతే ఎట్లా? పోరాట పటిమ పవన్ కళ్యాణ్ మీద, పవన్ కళ్యాణ్ మీద విశేషమైన లక్షలాది మంది జనం ఉన్నారు. ఆయన చరిష్మాను ఉపయోగించుకొని ఇప్పుడు టీడీపీ ముందుకెళ్తుంది. ఈ రెండు పార్టీలు కలిసి ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకొని నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం, ఇరువురు గౌరవంగా వెళ్తే డెఫినెట్గా అధికారంలో వచ్చే అవకాశం ఉన్నది.
ఎస్
మీరు మధ్య మీరు అంత లేదు, అనుభవం లేదు, ఇన్ని సీట్లు ఇచ్చినా పర్లేదు అని చెప్పి భావనలో ఉంటే ఓటు ట్రాన్స్ఫర్మేషన్ జరగదు.
ఎస్
అప్పుడు ఎవరు బెనిఫిట్ అవుతారు? అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు బెనిఫిట్ అవుతారు.
ఓకే
కాబట్టి అది చూసుకొని ఆలోచించి ఒక మెట్టు దిగి గతంలో మీకు సపోర్ట్ చేశారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అనుభవం పరిపూర్ణంగా 12 సంవత్సరాలు సంపాదించుకున్నాడు కాబట్టి దేశ ప్రధాని నరేంద్ర మోడీనే తన పక్కన పెట్టుకున్నానంటే అనుభవం లేకంటారా?
ఎస్
ఇవన్నీ కూడా ఏంటంటే పారామీటర్స్ అండి. ప్రజల్లో నిత్యం ఉన్నాడా లేదా, ప్రజల సమస్య కోసం పోరాడుతున్నారా లేదా అనేది దానికి నిలువెత్తు నిదర్శనమే పవన్ కళ్యాణ్ గారు. అందుకనే ఆయన ఒక మచ్చలేని నాయకుడిగా, అవినీతి మరకంటి నాయకుడిగా, ఈ రాష్ట్రానికి ఏదో చేయాలని తపనున్న నాయకుడిగా, ఈ రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ కావాలన్నా, పోలవరం పూర్తి కావాలన్నా, లేకపోతే అమరావతి రాజధాని కావాలన్నా, ఇవన్నీ ఒకటే ఒకటి ఏంటి, ఒకే లేయర్ పవన్ కళ్యాణే. అది మోడీ గారితో ఒప్పించి తేగలనే నమ్మకం ప్రజల్లో ఉన్నది.
ఓకే
ఇన్నాళ్ళు సప్రెస్డ్ గ్రూప్స్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో రాజ్యాధికారంగా దూరంగా ఉంటున్న 89% suppressed groups, SC, ST, BC, బడుగు బలహీన వర్గాలతో పాటు మైనార్టీలు, కాపులు, వీళ్ళందరూ కలిస్తే డెఫినెట్గా మార్పు వస్తుంది. వాళ్ళందరి నేతగా ఎవరిని చూస్తున్నారు? పవన్ కళ్యాణ్ గారిని చూస్తున్నారు. కాబట్టి ఆయనకి అనుభవం అనేది ఆటోమేటిక్గా వచ్చింది.
ఓకే.
ముఖ్యమంత్రి ఆటోమేటిక్గా డెఫినెట్గా ఆయనకు ఆ పదవి వస్తే ఆ పదవికి వనిదేస్తాడు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో చూద్దాం. Thank you.
Thank you.